జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు రెండు వందల పంతొమ్మిది రెండు వందల ఇరవై. నే నిల్వ జగములేకను నేనేగిన జగములేదు నిజమీ జగమున్నేనును లేనప్పుడు గల దానిని పరిపూర్ణమనచు దలపోయదగున్. లేనినే మాయమైనను మానవులది మరుపు మూర్ఛ మరణంబును గాఢ నిద్రయు నిర్నిద్రన నేనవి విని మృషని నమ్మనేతునే వాటిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానందాయ నమః. భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన కందపద్యములలో రెండు వందల పంతొమ్మిది రెండు వందల ఇరవై కందపద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుదేవుని ఆనతి ప్రకారం శిష్యుడు ప్రబోధిస్తూ ఉన్నారు. స్వామి గురుదేవా, నే నిల్వ జగము లేకను, నేనేగిన జగము లేదు. నిజమీ జగమును నిజమీ జగమున్ నేనును లేనప్పుడు గలదానిని పరిపూర్ణమనుచు దలపోయదగున్. నేను ఈ మేను జగము ఇవి లేనట్లయితే నేను లేను. అయితే నేను లేనప్పుడు ఈ మేను లేదు, జగము లేదు. తెలివి ఉన్నప్పుడే శరీర జగములు, తెలివి శరీర జగములు మూడు ఒకటే. నేను జగము లేనట్లయితే, ఈ జనించి గతించేటువంటిది లేనట్లయితే నేను లేను. జనించి గతించేటువంటిది లేది లేనిది ఎప్పుడు? పరిపూర్ణములో లేదు. అది జగము లేనట్లయితే, జనించి గతించేటువంటిది లేనట్లయితే నేను నిల్వను. అయితే నేనేగిన జగము లేదు, నేను లేనట్లయితే జగత్తున్నదా? ఇక జనన మరణములు ఎక్కడ ఉన్నవి? జనించేది లేదు, గతించేది లేదు. నిజం ఇది.
ఈ జగమున్ నేనును లేనప్పుడు గలదానిని, ఈ జగము నేను లేనప్పుడు జనించి గతించేటువంటి నేను లేక జగము, అలానే గుర్తెరిగేటువంటి చైతన్యం అంటే గుర్తు లేక ఎరుక, ఇవి లేనప్పుడు కలది ఏది? ఇవి నేను రాకమునుపు జగము రాకమునుపు, నేను వెళ్ళిన పిమ్మట జగము వెళ్ళిన పిమ్మట ఏదైతే ఉన్నదో జగము నేనును లేనప్పుడు కలదానిని పరిపూర్ణమనుచు తలపోయేదగను. ఎప్పుడు ఏదైతే ఉన్నదో దానిని పరిపూర్ణమని తలపోయాలి, అలా భావన చేయాలి. అలా చేశాను స్వామి నేను అని తెలియజేసి తదుపరి రెండు వందల ఇరవైవ కంద పద్యంలో లేనినే మాయమైనను మానవులది మర మరుపు మూర్ఛ మరణంబును గాఢా నిద్రయు నిర్నిద్రన నేనవి విని మృషని నమ్మనేర్తునే వాటిని. నాకు మీరు బోధించారు గురుదేవా. ఎలా అంటే నేను ఏ కాలమందున లేనటువంటి మూలము లేని గుర్తును, లేనెరుకను నేను, లేకనే తోచినటువంటి దానను నేను. నేను మాయమైన పిమ్మట దేనిలో మాయమవుతాను నేను? పరిపూర్ణములో నేను లేను. ఈ దేహ పతనం ఎప్పుడైతే చెందిందో అప్పుడు నేను లేను. దాన్ని మానవులు ఏమంటున్నారు? నేను లేనప్పుడు, నేను ఉన్నప్పుడు జాగ్రత్తలో ఉన్నప్పుడు నన్నందరూ కంటున్నారు, నేను అందరినీ కంటున్నాను. కానీ నేను మాయమైన పిమ్మట దానిని మరుపు అంటున్నారు. ఏదో మగతలోనో మరుపులోనో ఉన్నారు అంటున్నారు, లేకపోతే మూర్ఛ అంటున్నారు, ఏమీ తెలియట్లేదు. అలానే మరణము అంటున్నారు. నేను లేనప్పుడే మరణం, నేనుంటే అది మరణం ఎందుకు అవుతుంది? గాఢా నిద్రయు అంటున్నారు, మంచి నిద్రలో గాఢ నిద్రలో ఉన్నారు. ఇవన్నీ నేను లేనప్పుడే. ఇక నిర్నిద్ర అంటున్నారు, ధ్యానస్థితి, నిర్నిద్రలో ఉన్నారు అని. నేనవి విని, ఈ మాటలు విని మృషని నమ్మ నేర్తునే. నేను అవన్నీ మృష అని నాకు తెలుసు, ఎందుకని అవి లేనివి అని. వాటిని నమ్మనేరుస్తానా నేను? ఇక నమ్మతానా వాటిని? ఉన్నదానిని ఉండ చూసిన తరువాత ఇవన్నీ కూడా లేనివే, ఇవన్నీ నేను ఉంటేనే ఉన్నవి. లేనినే మాయమైన పిమ్మట మానవులు తలపోసేటువంటి మరపు కానీ, మూర్త కానీ, మరణము కానీ, గాఢ నిద్ర కానీ, నిర్నిద్ర కానీ, నేను వాటినన్నిటినీ విని నేను లేనప్పుడు ఇవన్నీ అంటున్నారు.
నేను ఉంటే నేను కంటున్నాను, వారు నన్ను కంటున్నారు. నేను లేనప్పుడు ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం. మానవులు ఈ విధంగా అన్నప్పుడు అది మృషని తెలిసి, ఏది మృషని, నేను మృషని తెలిసి నేను వాటిని నమ్ముతానా అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.